ఒక నూనె గిన్నె, ఒక సామాన్య రైతు. ఆ రోజు మహర్షి నారదుడి గర్వాన్ని కరిగించి నిజమైన భక్తి యొక్క లోతైన అర్థాన్ని లోకానికి చాటి చెప్పిన శ్రీహరి లీలా విలాసం. మనం నిత్యం చేసే చిన్నపాటి నామస్మరణ కూడా ఎంత గొప్పదో సాక్షాత్తు విష్ణుమూర్తే చూపించిన ఆ అద్భుత ఘట్టాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. త్రిలోకాల్లో నిరంతర ప్రయాణం, ఎప్పుడు నారాయణ నామస్మరణ. మహర్షి నారదుడు అనగానే మనకు గుర్తొచ్చేది ఇదే కదా. కానీ ఎల్లప్పుడూ వినయమూర్తిగా కనిపించే నారదుని హృదయంలో తనంతటి భక్తుడు ముల్లోకాల్లో లేడు అనే గర్వం మెల్లగా మొలకెత్తింది. ఈ అతిశయాన్ని శ్రీ మహావిష్ణువు గుర్తించారు. తక్షణమే ఆయన గర్వభంగం చెయ్యాలని సంకల్పించారు. నారదుడు ఓ రోజు వైకుంఠానికి రాగానే నారాయణుడు ప్రేమగా పలకరించి, నారదా, నాకో పెద్ద సందేహం. త్రిలోక సంచారివైన నువ్వే దీనికి సమాధానం చెప్పాలి. సృష్టి సమస్తంలో నీ దృష్టిలో గొప్ప భక్తుడెవరు అని అడిగాడు. సాక్షాత్తు స్వామే అడిగేసరికి నారదుడు లోలోపల పొంగిపోయాడు. తడుముకోకుండా, భూదేవి, పరమాత్మ, ఆమె తనపై నివసించే సకల జీవరాశులను, వాటి వల్ల కలిగే కష్టాలను ఓర్చుకుంటూ ఉంది. ఆమెను మించిన గొప్పవారు లేరు అని సమాధానమిచ్చాడు. అప్పుడు విష్ణుమూర్తి మెల్లగా నవ్వి, నారద, నీవు నిజంగా ఈ భూమి మీద నా పరమభక్తుణ్ణి ఒకరిని చూడాలి. ఆయన ఓ సాధారణ రైతు. ఇప్పుడే నువ్వు ఇప్పుడే నువ్వు భూలోకానికి వెళ్ళి అతన్ని చూసిరా అంటూ ఒక నిండు నూనె గిన్నెను ఇచ్చారు. నారద, ఈ గిన్నెలోని నూనె ఒక్క బొట్టు కూడా కింద పడకుండా వైకుంఠం మొత్తం ప్రదక్షిణ చేసిరా అని ఆజ్ఞాపించాడు. ఆజ్ఞను శిరసావహించిన నారదుడు నూనె గిన్నెను నిష్టగా పట్టుకొని వైకుంఠమంతా ప్రదక్షిణ చేశాడు. ఎంతో శ్రమపడి ఒక్క చుక్క కూడా ఒలకకుండా తిరిగి వచ్చాడు. నారాయణుడు చిరునవ్వుతో, నారద, బాగా చేశావు. అయితే ఈ ప్రదక్షిణ సమయంలో నన్ను ఎన్నిసార్లు తలుచుకున్నావు అని ప్రశ్నించాడు. సమాధానంగా, ఒక్కసారి కూడా లేదు స్వామి. ఆ నూనె చుక్క కింద పడకుండా చూసే ఆలోచనలో మీ నామస్మరణ చేయడం ఎలా కుదురుతుంది అని తలవంచుకున్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అసలు విషయాన్ని బయటపెట్టారు. నారద, ఒక నూనె గిన్నె నీ మనసును నా మీద నుంచి పక్కకు మరల్చి నన్నే మర్చిపోయేలా చేసింది. కాని ఆ రైతును చూడు, రోజంతా కష్టపడి బండెడు కుటుంబ బాధ్యతలు మోస్తూ కూడా కనీసం రోజుకు రెండుసార్లు మనస్ఫూర్తిగా నన్ను స్మరించుకుంటున్నాడు. ఆ రైతు నీకంటే గొప్ప భక్తుడే కదా అని స్పష్టం చేశారు. శ్రీహరి చెప్పిన మాటలతో నారదుని కళ్ళు తెరుచుకున్నాయి. తన గర్వాన్ని క్షమించమని వేడుకుంటూ తలవంచుకున్నాడు. ఆ మాటలు నారదుని హృదయాన్ని కరిగించి వేశాయి. గర్వం అలానే కరుగుతూ, ప్రభు, నా అజ్ఞానాన్ని క్షమించండి అని నమస్కారం చేశాడు. ఈ లీల మీ మనసుకు తాకిందా? అయితే వెంటనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా కుటుంబంలో మీరు భాగమవ్వండి. మర్చిపోవద్దు.